Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు మహేంద్రనాథ్ గుప్తాతో చెప్తున్నారు, ఇక్కడకు వచ్చే భక్తులను రెండు తరగతులుగా విభజించవచ్చు. ఒక తరగతి వారు ఓ పరమేశ్వర మమ్ము ఉద్ధరించు అంటారు. రెండవ తరగతి వారు ఆంతరంగికులు. వీరు ఈ విధంగా మాట్లాడరు. వీరు రెండు విషయాలు గ్రహిస్తేనే సరిపోతుంది. మొదటిది నేను ఎవరిని, రెండవది వారెవరు, వారికి నాకు ఏమిటి సంబంధం. ఇక్కడ నేను అంటే రామకృష్ణుల వారని. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, నువ్వు ఈ రెండవ తరగతికి చెందినవాడివి, లేకుంటే ఇంతగా చేయగలవా? భవనాథ్ బాబురాములది ప్రకృతి భావం. ఈ భావన తనకు నచ్చినట్లుగా బాబురాం చెబుతున్నాడు. దీని గురించి నేను అనుకున్నది సరిపోయింది. భవనాథ్ కూడా అదే విధంగా అంటాడు. కానీ నరేంద్రుడు, రాఖాల్, నిరంజన్లు పురుష స్వభావం కలవారు. ఇక్కడ బాబురాం అంటే స్వామి ప్రేమానంద, నరేంద్రుడు swami vivekananda, రాఖాల్ స్వామి బ్రహ్మానంద, నిరంజన్ స్వామి నిరంజనానంద. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, అది సరే, చెయ్యి విరిగిందే, దీనికి అర్థం ఏమిటి? ఇదివరకు ఒకసారి భావపారవశ్య స్థితిలో పన్ను విరిగింది, ఈసారి చెయ్యి విరిగింది. మా మౌనంగా ఉండటం చూసి రామకృష్ణులే ఈ విధంగా అన్నారు, అహంకారాన్ని పూర్తిగా నిర్మూలించటానికే చెయ్యి విరిగింది. ఇప్పుడు లోపల ఎంతగా వెతికినా నేను కానరాదు. వెదకి వెదకి చూస్తున్నాను, అక్కడ భగవంతుడే వ్యాపించి ఉన్నాడు, దాన్నే చూస్తున్నాను. అహంకారం అడుగంట నశించకుంటే భగవంతుని పొందటం అనే మాటే లేదు. చాతక పక్షిని చూడు, దాని గూడు భూమి మీద, కానీ అది ఎంతో ఎత్తులో ఎగురుతుంది. చేపలు తినటం చేతనే నాకు సిద్ధులు లభించలేదని కెప్టెన్ అంటున్నాడు. ఈ సిద్ధులు ఎక్కడ వచ్చి పడతాయా అనే భయంతో కొన్ని సమయాల్లో నేను గడగడ వణికిపోతాను. సిద్ధులు కలిగితే ఈ చోటు ఒక ఆసుపత్రి అయిపోతుంది. జనం నా రోగాన్ని నయం చేయండి అంటూ వచ్చి పడతారు. సిద్ధులు లభించడం మంచిదా?
మా అంటారు, లేదండి, అష్టసిద్ధులలో ఒక్కటి లభించినా సరే భగవంతుణ్ణి పొందలేమని మీరే కదా సెలవిచ్చారు. రామకృష్ణుల వారు, సరిగ్గా చెప్పావు. అల్పబుద్ధులే సిద్ధులను కోరుతారు. గొప్పవారిని ఏదైనా అడిగితే ఆ తరువాత మర్యాద ఉండదు. అతడితో కలిసి ఒకే బండిలో వెళ్ళలేము. అలా వెళ్ళినా కూడా ప్రక్కన కూర్చోనివ్వడు. అందుకే నిష్కామ భక్తి, అహేతుక భక్తి శ్రేష్టమైనది. సాకారం నిరాకారం రెండూ సత్యాలే. నువ్వేమంటావు? నిరాకార ఉపాసనలో మనస్సును చాలాసేపు నిలుపలేం. అందుచేతనే భక్తుడు సాకారాన్ని పూజిస్తూ ఉంటాడు. కెప్టెన్ బాగా చెప్పాడు. పక్షి చాలాసేపు ఎంతో ఎత్తులో ఎగిరి అలిసిపోగానే చెట్టు కొమ్మ మీద కూర్చొని విశ్రాంతి తీసుకుంటుంది. నిరాకారం తరువాత సాకారం. నేను ఒకరోజు మీ ఇంటికి రావాలి. అధర్ ఇల్లు, సురేంద్రుని ఇల్లు, బలరాం ఇల్లు ఇవన్నీ కూడా నా అతిథి గృహాల్లాగా ఉండటం ఒకరోజు భావపారవశ్య స్థితిలో గాంచాను. కానీ వాళ్ళు ఇక్కడికి రాకపోయినా నాకు బాధ లేదు. మా అంటారు, నిజమేనండి, మీకు బాధ ఎక్కడిది? ఆనందం చెందుతున్న భావన ఉంటేనే కదా బాధపడుతున్న భావన వస్తుంది. మీరు ఆనందం బాధలకు అతీతులు కదా. రామకృష్ణుల వారు, అవును, గారిడీవాడు అతడి గారిడి, రెంటినీ కూడా నేను చూస్తున్నాను. గారిడీవాడే సత్యం, అతడి గారిడీలన్నీ అనిత్యం, కలవంటివి. చండీ శ్రవణం చేసినప్పుడు ఇది గ్రహించాను. ఇదిగో శుంభ నిశుంభులు పుట్టారు, కాసేపట్లో మరణించారు. చండీ శ్రవణం అంటే దుర్గా సప్తశతి శ్రవణం. ఇంకా మహేంద్రనాథ్ గుప్తా అంటున్నారు, స్వామి, నేను ఒకసారి గంగాధర్తో కలిసి స్టీమర్లో కాల్నాకు వెళ్తున్నప్పుడు ఒక పడవ స్టీమర్ను ఢీకొంది. దానిలోని 20-25 మంది ప్రయాణికులు నదిలో మునిగిపోయి మరణించారు. నదీ తరంగాల నురుగులాగా వారందరూ కూడా నీళ్లలో మునిగి మాయమైపోయారు. మిమ్మల్ని ఒకటి అడగాలి, ఈ జగత్తును గారిడీలాగా చూసే వ్యక్తిలో దయ ఉంటుందా? అప్పుడు అతడిలో కర్తృత్వ భావన ఉంటుందా? ఆ భావన ఉంటేనే కదా దయ జనిస్తుంది. రామకృష్ణుల వారు, అతడు ఒకే సమయంలో భగవంతుడు, మాయా, జీవజగత్తులు అన్నిటినీ చూస్తున్నాడు. మాయా జీవజగత్తులు అన్నీ ఉన్నాయని, అదే సమయంలో అవి లేవని కూడా అతడు చూస్తున్నాడు. నేను ఉన్నంత వరకు ఇతరులు కూడా ఉన్నారు. జ్ఞాన ఖడ్గంతో ఖండించిన తరువాత ఏదీ ఉండదు. ఆ స్థితిలో స్వకీయ నేను భావన కూడా గారిడీవాడి గారిడీ అయిపోతుంది. రామకృష్ణుల వారు ఇంకా చెప్తున్నారు, అది ఎలాగో తెలుసా? 25 రేకులున్న ఒక పువ్వు దాన్ని ఒకే వేటుతో ఖండించినట్లు. కర్తృత్వ భావన రామ్ రామ్. శుకదేవుడు, శంకరులు వంటి వారు విద్యానేనును నిలుపుకున్నారు. మనిషి దయ చూపగలడా? దయ చూపగలవాడు భగవంతుడొక్కడే. దయ విద్యానేనులోనే ఉంటుంది. ఈ విద్యానేనుగా ఉంటుంది ఆ భగవంతుడే. కానీ 1000 సార్లు అన్నింటినీ ఇంద్రజాలంగా చూసినప్పటికీ అందరూ కూడా ఆ తల్లి పిడికిలిలోనే ఉన్నారు. ఆమె నుండి తప్పించుకొని పారిపోలేరు. నువ్వు స్వతంత్రుడవు కావు. ఆమె ఎలా చేయిస్తే అలాగే చేయాలి. బ్రహ్మజ్ఞానాన్ని ఆ ఆద్యాశక్తి అనుగ్రహిస్తేనే మనకు లభించేది. అప్పుడే గారిడీలాగా చూడగలవు, లేకుంటే సాధ్యం కాదు. కించిత్తు అయినా నేను ఉన్నంత వరకు మనం ఆద్యాశక్తి యొక్క ఆధీనులమే. ఆమెను దాటి వెళ్ళలేము. ఆద్యాశక్తి సహాయంతో భగవంతుడు అవతార లీలలు జరుపుతున్నాడు. ఆ భగవంతుడు తన శక్తితో అవతారం ఎత్తుతాడు. అప్పుడే అవతార పురుషుడు తన కార్యాలను నిర్వర్తించగలడు. అంతా తల్లి శక్తే. కాళికాలయపు మునుపటి కోశాధికారిని ఎవరైనా కొంచెం అధికంగా డబ్బు అడిగితే 2-3 రోజుల తర్వాత రండి, యజమానిని అడగాలి అంటాడు. కలియుగాంతాన భగవంతుడు కల్కి అవతారం ఎత్తుతాడు. బ్రాహ్మణ కులంలో జన్మిస్తాడు. అతడికి ఏమీ తెలియదు. హఠాత్తుగా అతడి వద్దకు గుర్రం, ఖడ్గం చేరుతాయి. ఇక్కడ రామకృష్ణుల వారు రామకృష్ణుల వారి దగ్గరికి వచ్చే భక్తులను 2 తరగతులుగా విభజించడం, ఆంతరంగిక భక్తులు ఏ విధంగా ఉంటారు, ప్రకృతి భావం, పురుష స్వభావం, అహంకారాన్ని ఏ విధంగా నిర్మూలించాలి, అష్టసిద్ధులు ఏ విధంగా ఆధ్యాత్మిక జీవితంలో ఆటంకాలుగా ఉంటాయి. దయ విద్యానేనులోనే ఉంటుంది. విద్యానేనుగా ఉంటోంది ఆ భగవంతుడే. కాబట్టి దయ చూపగలవాడు భగవంతుడొక్కడే.
ఆద్యాశక్తి అనుగ్రహంతోనే మనం ఏదైనా సాధించగలం. ఆద్యాశక్తి అనుగ్రహం లేకుండా ఏది కూడా సాధ్యం కాదు. ఇలా చక్కని విషయాలు చెప్పారు. అందరికీ నమస్కారం.